Hello brothers and sisters, welcome to AP schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పంపిణీ చేయాల్సినటువంటి స్పౌస్ పింఛన్లను మనకు వాయిదా వేయడం జరిగింది. మరి ఏ తేదీ నుంచి తిరిగి పంపిణీ చేస్తున్నారనే విషయాన్ని ప్రభుత్వం మనకు వెల్లడిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా గత 2023 అక్టోబర్ నుంచి, అంటే డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం స్పౌస్ పింఛన్లను అయితే విడుదల చేసింది. మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి 77,000 మంది మహిళలకు, అంటే వితంతు మహిళలకు ఈరోజు 4000 రూపాయల పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ముందుగా ప్రకటించింది. కానీ ప్రకటించినటువంటి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది పింఛన్ అనేది పంపిణీ చేయలేదు ఈరోజు. మరి పింఛన్ పంపిణీ చేయకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తయినటువంటి సందర్భంగా మనకు సుపరిపాలన స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమం వల్ల ఈ యొక్క స్పౌస్ పింఛన్ల పంపిణీ అనేది ఆగిపోయింది. అంటే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడంతో మనకి ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఈ స్పౌస్ పింఛన్ను పంపిణీ చేయడాన్ని ప్రభుత్వం ఆపివేసింది. మరి స్పౌస్ పింఛన్లను తిరిగి ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయాన్ని మనకు తేదీ అనేది వెల్లడిస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఈరోజు ఎవరైతే స్పౌస్ పింఛన్ కోసం ఎదురు చూసారో వారికి నిరాశ మిగిలింది. మరి ఎన్నో రోజుల నుంచి డబ్బులు కూడా అన్నీ విడుదలైపోయినాయి. గ్రామ వార్డు సచివాలయ ఖాతాలకు డబ్బులు జమ అయిపోవడం జరిగింది. మరి ఈరోజు పింఛన్ పంపిణీ చేయాల్సి ఉండగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక నేను మార్నింగే అప్డేట్ ఇవ్వాల్సింది, మీకు కొంచెం బిజీ వల్ల మీకు అప్డేట్ అయితే ఇవ్వలేకపోయాను నేను. ఇప్పుడు ఖచ్చితంగా అప్డేట్ వచ్చింది కాబట్టి ఇది చాలా స్మాల్ ఒక 2-3 నిమిషాల్లోనే మనకు ఈ అప్డేట్ మీరు ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చాను. కావాలంటే ప్రూఫ్తోనే ఉంటుందండి మన ఛానల్లో, వేరే విధంగా ఎక్కడా కూడా ఉండదు. మీకు విత్ ప్రూఫ్తోనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్నే మీకు అందిస్తాను. తిరిగి స్పౌస్ పింఛన్లు ఎప్పుడు విడుదల చేస్తారనేది కూడా మీకు అందిస్తాను. ప్రస్తుతానికి ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. స్పౌస్ పింఛన్ వాయిదా పడింది. మరి ఖచ్చితంగా ఎదురు చూస్తున్న వారికి ఇది నిరాశే. మరి వీడియో ఇంతవరకు మీరు చూసారనుకుంటే మీకు నచ్చింది అనుకుంటాను. తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నోటిఫికేషన్ కోసం గంట ఆన్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.